అమ్మా అమ్మ అమ్మ, నా బెడ్ మీద నేనే పడుకోను, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? డ్రిల్లుకే డ్రిల్లా, కొడతా బెల్లు. లేరా? నా బెడ్ మీద పడుకోవడమే తప్పు, పైగా రివర్స్ లో పడుకుంటావా రొమాంటిక్ గా? అయ్యో, రెండు వైపులా కాళ్ళ, మరి తల ఏమైందబ్బా? ల్యాండ్రీ కేసు ఉంటాడా? అరే అమీర్, ఏంట్రా ఎక్స్ట్రా తల? ఎవడ్రా వాడు నా మీద నా తల చేసుకుంటాడా?
నా ఫ్రెండ్ నిద్రలో లేపితే భలే కొడతాడు.
అచ్చా, ఆడి దగ్గర అంతుందా? ఆడు నిద్ర లేపితే కొడతాడు, నేను నిద్ర లేపి మరీ కొడతాను. అరే లేరా, లే లే.
వద్దండి, మీకే డేంజర్ అండి.
లే. అబ్బా
నేను చెప్పానా లేదా?
అబ్బో, అబ్బా, ముక్కు మీద కొట్టాడు. అబ్బా అమ్మో, నడు విరిగిపోయింది నాయన.
ఏ
అయ్యో బాబా, అబ్బో అమ్మో, తల మీద కొట్టదు, కింద తగిలితే చచ్చిపోతాను నాయన. అబ్బో అయ్యో, నీకు దండం పెడతాను, ఆపే అన్నా. అన్నా, అమ్మో, అమ్మా, అన్నా, ఏదన్నా ఉంటే హోటల్లో రూమ్ తీసుకొని పీసు ఫుల్ కొట్టి పీస్ఫుల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఊరి నుంచి అలసిపోయి అలసిపోయి వచ్చా, ఇంకా నా వల్ల కాదన్ను.
నీలాంటి వాయించేవాణ్ణి వేయించుకు వాయించుకు తింటాను, నాకు మటంతో పెట్టిన విద్యరా.
అర్థమైంది కదా నీ విద్య, ఇంక నన్ను వదిలే.
బతిమాలుతున్నావు కనుక బతికిపోతాపా.
డ్రిల్లుకే డ్రిల్లు నేర్పిన నీ ఫుల్ ఫేస్ ఒకసారి చూస్తా. లైట్ అయ్యన్నా. అయ్యో, నా మొహాన్ని కాదన్నా, నీ మొహాన్ని వెళ్తిరేసుకో అన్నా. నువ్వా ఆ నరహరి పార్టీ గడివి? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ సంగతి తెలుద్దామని.
ఏంట్రా నువ్వు నా సంగతి తెలిసేది? మీ ఇద్దరిని మఠా చేస్తా. అబ్దుల్లా గారు, అబ్దుల్లా గారు, అమ్మా,
రేయ్, నేను వాణ్ణి కాదురా, నువ్వు బాబు అంటే మ్యావ్ మ్యావ్ అనడానికి నేను మీ ఊరికి ఒక పెద్ద రౌడీని రా.
మా ఊరా?
యా,
మా గూడూరులో నీది ఏ ఏరియా?
అదే నువ్వు నీ సెటప్ ఉన్నారే,
Second setup Sadhupeta.
Second setup సంగతి తర్వాత, ఫస్ట్
ఫస్ట్ గురించి సెకండ్ తెలీదు, దయచేసి చెప్పొద్దు, తెలిస్తే పిసికేస్తుంది.
ఆలోచిద్దాం.
అవును బ్రదరు, నా సెటప్ల గురించి నీకెవరు చెప్పారు?
నువ్వేగా చెప్పావు ఇప్పుడే.
నేనా? ఎప్పుడు?
ఆ గూడూరు, ఆ సాధుపేట సెకండ్ సెటప్.
సాధుపేట.
అబ్బా, నా డ్రిల్కి నేనే బెల్లా. అమ్మో, వీళ్ళతో ఇంకో గంట మాట్లాడితే మూడో సెటప్ గురించి కూడా తెలుసుకునేటట్టున్నారు.
నువ్వు ఇప్పుడు చెప్పేదేంట్రా, నాకు ఎప్పుడో తెలుసు.
నీకు తెలుసా థర్డ్ సెటప్ గురించి?
ఆ అంతే.
నువ్వు పని చేయి, మూడో సెటప్ గురించి అబ్దుల్ <laughs> ప్లీజ్ అబ్దుల్లా గారికి మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే అది గిరిజన స్త్రీ, బ్యూటిఫుల్ గా ఉంటది, ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఓకే, ఎందుకంటే గిరిజన స్త్రీయా బ్యూటిఫుల్. ఎవరు నిన్ను ప్రేమించిందా?
అంటే అబ్బా, నువ్వు విన్నావా? అది అది ఉద్యోగం కోసం చేసుకున్నా.
అలా రా దారికి.
సదా నీ సేవలు ఏం చేయాలో చెప్పన్నా, చిటికలో చేసేస్తా.
పడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా. అయ్యయ్యో.
రండి రండి రండి, కూర్చోండి.
మర్యాదల తర్వాత మన ఒప్పందం మర్చిపోయావా?
ఎలా మర్చిపోతానండి? నాకు father, mother, grandfather, godfather, aunty, uncle, దేవుడు, దెయ్యం అన్నీ మీరేగా.
స్టోరీలు చెప్పకు, గోరీ కట్టేస్తాను. మర్చిపోయావా? థర్టీ
అబ్బే, థర్టీ ఎలా మర్చిపోతాను?
గుర్తుందిగా? సిక్స్టీ
ఆ గుర్తుందండి, థర్టీ సిక్స్టీ.
పట్టా కత్తి.
ఆ పట్టా కత్తి కూడా గుర్తుందండి.
థర్టీ సిక్స్టీ పట్టా కత్తి. వస్తా.
ఎవడు బాసు వాడు?
వాడా? వాడు మా తాతకి తమ్ముళ్ళే.
మరి థర్టీ సిక్స్టీ అంటాడేంటి?
ఆ థర్టీ డేస్ లో సిక్స్టీ ఇయర్స్ వచ్చేస్తున్నాయి, నాకు షష్టి పూర్తి జరిపించరా అంటున్నాడు.
మరి పట్టా అంటాడేంటి?
మా ఊళ్ళో నాకు పట్టాలేని ల్యాండ్ ఒకటి ఉంది, దానికి పట్టా ఇప్పిస్తానంటున్నాడు.
మరి కట్ అంటాడేంటి?
అబ్బా, షష్టి పూర్తి నువ్వు దగ్గరుండి జరిపించకపోతే కత్తితో పొడుచుకుని చచ్చిపోతాను రబ్బాయి అంటున్నాడు.
అది సరే, వాడిని చూసి నువ్వు గడగడగడగడగడ ఉడుకుతావేంటి?
అది గట్ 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 వణిపోవటం కాదు, షేకు.
ఓహో, నాదంతేలే, అనుమానం కాదు డౌట్.
ఆ.
భయపడిపోయావా రైలుగేట్ మామ? భయపడిపోయావా? పాపం, ఇది దారిలో చిన్న పాప నాకు ఇచ్చింది. ఇదిగా నీ పాప గుంచుకో. అవును మామ, గేట్ వేసారు, రైలు వస్తుందానమ్మా?
ఏం లేదు, నువ్వు వచ్చావు కదా అందుకని వేశారు.
మామ మామ, సర్కార్ ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకు వస్తుంది మామ?
ఏడు గంటలకి.
పూరి ఎక్స్ప్రెస్ మామ?
ఎనిమిది గంటలకి.
దొండపూడి ప్యాసింజర్ మామ?
అసలు రాదమ్మా, పక్క స్టేషన్లో యాక్సిడెంట్ అయిపోయింది.
అయ్యో, మరి మేలో మామ?
ఎప్పుడు వస్తుందో తెలియదు. అవును, ఎన్ని వివరాలు అడుగుతున్నావు? ఏ ట్రైన్కి వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి?
పిచ్చి మామ, పిచ్చి మామ, ఈ పట్టాలు ఉన్నాయే, ఒకటి రెండు మూడు నాలుగు, ఇది దాటి అటు పక్కకి వెళ్ళాలి, అందుకనే అడిగా.
బ్రిటిష్ గవర్నమెంట్ వేసినవి. ఆహా,
ఏమరిపోయావు మామ? భలే, మా ఊళ్ళో సుబ్బయ్య తాతని అచ్చు నీలాగే. అవునమ్మా. అసలు
నాకు వేరే పని లేదనుకున్నావా? నేను ట్రైన్ సిగ్నల్ ఇవ్వాలి. ఇది గ్రీను, ఇది రెడ్.
అయ్యో కాదు మామ, ఇది ఎరుపు, ఇది పచ్చి మామ.
ఇది రెడ్, ఇది గ్రీను. నువ్వు పో. ట్రాక్ మీద లారీ వస్తుంది, నువ్వు పో.
అయ్యో ఏంటి మామ పిచ్చి కుక్క కరిచిన అరుతాడు?
కాదు, ట్రైన్ వస్తుంది. దేవుడా, దేవుడా, దేవుడా.
ఏంటో కోపం మామకి, ఏమన్నానని చీరల కింద పడి సత్తాడు. హై డ్రాయింగ్ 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 బడ్డి మామా,
ఏంటమ్మా, ఏం కావాలి?
జంతుకెంత?
అర్ధ రూపాయి.
ఈ జంతుకా పగిలిపోయింది మామ. నువ్వు బాధపడకు మామ, ఇది పోతే ఇంకోటి కొనుక్కుందాం. పొద్దున్నే ఆవిడ మొహం చూసావే ఏంటో పాపి.
దీన్ని కూడా పగలగొట్టావా?
శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర.
తీసుకో తీసుకో, పగలగొట్టు. నిజంగా పగలగొట్టావా?
అయ్యో మామ, నువ్వే కదా మామ చెప్పా మామ కింద పడేయమని. మామ నువ్వు చెప్పాక నేను పడైపోతే బాగుంటుందా మామ?
మామ ఏమైంది మామ?
ఏంట్రా బాటిల్స్ అన్ని పగిలిపోయాయి? ఒక బీడీ ఇవ్వు.
పూరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకు మామ?
ఆరు గంటలకి. ఒక బీడీ ఇవ్వు.
సర్కార్ మామ.
అరే నువ్వేమిటమ్మా ఆ గేట్ దగ్గర కూడా.
ఏమైంది మామ?
రాలేదు రాలేదు, రివర్స్ పోయింది, రివర్స్ పోయింది, రాలేదు రాలేదు, రివర్స్ పోయింది రా.
ఏంటో మామ, మామూలు మార్పే రాలేదు. అన్ని సర్ది పెట్టి మామ, రేపు వస్తాను.
రేపు కొత్త కొని పెడతాను, వచ్చి పగలు కొట్టే.
అలాగే మామ.
ఏ ఏ ఏ ఆగు, ఎక్కడికి వెళ్తావు? మర్యాదగా పగిలిన సీసానికి డబ్బు కట్టు కదలు.
పగిలినట్టు డబ్బులు ఎందుకు మామ?
పగిలిన సీసా డబ్బు అక్కర్లేదు. ఇదిగో రండయ్యా, చూడండి అయ్యా, నా కొట్టంతా గుల్ల చేసి డబ్బు ఇమ్మంటే ఇవ్వట్లేదయ్యా.
అయ్యో ఏంటి మామ?
పోలీసులు పిలవయ్యా.
పోలీసా? వద్దు మామ, పోలీస్ మామ అంటే నాకు చాలా భయం మామ.
మర్యాదగా నా డబ్బులు కక్కు.
ఓ పని చేయి మామ, నీ కొట్లో నాకు పని మామ, నెలకు పది పైసలు చొప్పున జమ కడతాను.
పైసా పైసా తీర్చమ్మా, చూస్తారంటే కట్టిపడండి కట్టిపడండి.
ఏ గౌరమ్మ కదా?
నాకేం తెలియదు అనుకుంటున్నారా మామ? నాకు తెలుసు మామ.
గౌరీ. ఏ నన్ను కడతావా? ఎందుకు కడతావు?
గౌరమ్మ, చెయ్యత్త, విజయత్త, బాగున్నారా?
బాగున్నాం కానీ ఏంటి గొడవ?
అదేం లేదత్త, ఈ మామేమో ఇదో ఈ సీసా నా చేతికిచ్చి పగలగొట్టమన్నాడు, నేను పగలగొట్టాను.
మళ్ళీ మళ్ళీ పాల్గొడతావా?
మళ్ళీ ఇదిగో
చంపేస్తాను, ఇవ్వు తీసుకా. ఓయ్ ఏం చూస్తున్నారు?
ఏయ్ వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
పోండి పోండి. గౌరమ్మ నువ్వురా,
అత్త అత్త ఉండత్త, ఈ మామ మాట అడగాలి.
నువ్వురా, నువ్వు పాద
గౌరమ్మ రా, అసలు నువ్వు నన్ను కట్టి పడేస్తానంటే.
Sir good morning sir. ఆ రోజు ఆడిషన్ రావడం కుదరలేదు సార్.
ఆడిషన్ చేసే సమయం ఐదు నిమిషాలు, నీకు ఆ టైం కూడా లేదా?
టైం లేక కాదు సార్, టైం బాగోలేదు సార్. ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్రూవ్ చేసుకుంటాను.
ఏమని లేటుగా రావడం మాకు హ్యాబిటేనా?
లేదు సార్, నాకు టాలెంట్ ఉందని. I'm sorry sir, sorry sir. అది ఇవ్వండి సార్, నేను పట్టుకుంటాను.
నో నీడ్, నా బ్రీఫ్ కేసు నేను పోసుకుంటాను.
పర్లేదు సార్, పర్లేదు sir, ఇవ్వండి సార్, ఏమనుకోండి sir please.
No no I said no no.
Vasu time sir, please sir, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఇవ్వు. నేను ఉద్యోగంలో చేరినప్పుడు కొన్న బ్రీఫ్ కేసు. ఛీ ఛీ ఛీ. ఓ
చూసుకోలేదు సార్. అయ్యో sir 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 మీరు ఒక్క ఐదు నిమిషాలు నేను చెప్పేది వినండి సార్. ఆ తర్వాత ఆడిషన్ రాకపోవడం కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు సార్.
అక్కర్లేదు, వినకపోయినా ఒప్పుకుంటాను.
Good joke sir. ఆ రోజు ఆడిషన్కనే బయలుదేరాను సార్. దారిలో ఫ్లైఓవర్ దగ్గర రెడ్ సిగ్నల్ పడిందండి. హైదరాబాద్లో అందరిలాగానే రెడ్ సిగ్నల్ పడినా ఆకుండా మేము వెళ్ళిపోయామండి. అదే టైంలో వెనక నుంచి కూడా వచ్చి గుద్దేశాడండి. అది అలా
వద్దు, ఇంకా నా జీవితంతో ఆడుకోవద్దు.
ఆడుకోను.
మరొక్కసారి ఈ ఏరియాలో కనిపించావంటే న్యూసెన్స్ కేసు పెట్టి మరీ అరెస్టు చేయిస్తాను.
ఛీ, ఛీ, ఛీ. పొద్దున్నేలేచి ఎవడి క్యాసెట్ విన్నానో రాంగ్ ట్యూన్స్. ఛీ.
మ్మ్, వాసు. ఆ?